నమస్తే రైతు సోదరులకు. ఇక్కడ మనం ఎస్ఎస్వి ఆర్గానిక్ కంపెనీలో తయారయ్యేటువంటి మందులు మన ల్యాబ్లో నుంచి టెస్ట్ జరిగి మనం మందుని ఎలా తయారు చేస్తున్నాం, ఆ మందు యొక్క క్వాంటిటీలు క్వాలిటీలు ఏంటనేది మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మనం ఇక్కడ ఈ మీరు చూస్తున్నటువంటిది ఇది చెరుకు మడ్డి. ఈ చెరుకు మడ్డిలో అనేక రకాలైనటువంటి పోషకాలు ఉంటా ఉన్నాయి అన్నమాట. మామూలుగా మన రైతు సోదరులు కూడా కొంతమంది ఆర్గానిక్ వ్యవసాయంలో బెల్లం అది వాడమని చెప్తా ఉంటారు. పొలం మొత్తానికి బెల్లం కన్నా కూడా ఈ యొక్క చెరుకు సంబంధించినటువంటి ఈ యొక్క మాన్యూర్ వల్ల పైరుకి స్వీటు న్యూట్రియంట్ వెళ్ళటమే కాకుండా మొక్క సాల్యుబుల్ అవటానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీనిలో మనం ఈ మన ల్యాబ్లో తయారైనటువంటి అజెటోబ్యాక్టరు, ఎన్పికేలు, వ్యాము, తర్వాత న్యూట్రియంట్కు సంబంధించినటువంటి ఈ జింక్ న్యూట్రియంటు, ఐరన్ న్యూట్రియంటు, తర్వాత బోరాను, ఇట్లాంటి వాటికి సంబంధించినటువంటి బ్యాక్టీరియాలు మన దగ్గర ఉన్నటువంటి ఆటోక్లేవ్ అనేటువంటి ఒక మిషన్ ఉంది. ఆటోక్లేవ్లో ఈ యొక్క మెటీరియల్ మొత్తం కూడా స్టెరిలైజ్ అయిన తర్వాత తీసుకొచ్చి దీంట్లో ఇనాక్యులేషన్ చేయడం జరుగుతూ ఉంది. దీనివల్ల భూమికి కావాల్సినటువంటి అన్ని పోషకాలు, వాటి యొక్క బ్యాక్టీరియాలు భూమిలో తయారయ్యి పంటలకి ఏ రకమైనటువంటి న్యూట్రియంట్ లోపం లేకుండా తయారు చేయటమే కాకుండా మనం వివిధ రకాలైనటువంటి మూడు రకాలైనటువంటి భూమిలో వాడేటువంటి ఎరువులు ఉన్నాయి. వాటిల్లో ఈ మహిమా గోల్డ్ అనేది ఒకటి చాలా ప్రాధాన్యతగా చెప్పుకోదగినటువంటి ఎరువు. దానివల్ల దానిలో కలిపినటువంటి వేపపిండి, ఆముదపిండి, కానుగ పిండి వీటి వలన దీనిలో మిక్స్ అయ్యి వస్తుంది. అవి పైర్లకి ఏదైనా తెగుళ్ళకు సంబంధించినటువంటి గూళ్ళు కానీ అవి కానీ ఉంటే ఈ వేప ఒకటి, కానుగ ఒకటి బాగా నిర్మూలన చేయడం జరుగుతూ ఉంటుంది. భూమి లోపల నుంచి వచ్చేటువంటి ఈ తెగుళ్ళని నిర్మూలించడానికి అవి మన మహిమా గోల్డ్ అనేటువంటి ఎరువు దీంతో తయారవుతుంది. దానివలన మనకి ఇది వాడినప్పుడు పైర్లు చాలా బ్రహ్మాండమైనటువంటి ఇదితో ఉండటమే కాకుండా ఈ పైర్లను హాని చేసేటువంటి క్రిమికీటకాలన్నీ కూడా వాటి గూళ్ళతో సహా నశించడానికి అవకాశం ఉంది. మనం ఈ యొక్క ఎరువు ఇంత బాగా చివికిన తర్వాత, అంటే ఇది మాగిపోయినటువంటి తర్వాత భూమిలో కలవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది పూర్తిగా అన్ని రకాల న్యూట్రియంట్ను కూడా ఇది ప్రొడక్షన్ చేయగలిగినటువంటి ఎరువు అన్నమాట. ఇదిగో ఇలా ఉంటుంది ఇది. దీనివల్ల భూమి ఈ ఎరువును వేసినప్పుడు కెమికల్ ఎరువులాగానే తీసుకోవటానికి అవకాశం ఉంది. ఇది ఎక్కువ రోజులు లేట్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. దీనిలో కలిపినటువంటి వ్యామ్ కానీ, అజిటోబ్యాక్టర్ కానీ, తర్వాత రైజోబియం కానీ ఇట్లాంటివన్నీ కూడా మొక్కల వేళ్ల దగ్గర ఒక స్థిరమైనటువంటి నివాసం ఏర్పరచుకొని మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రియంట్ని నిరంతరం అందించేటువంటి ప్రక్రియ సూక్ష్మజీవులు చేస్తూ ఉంటాయి. ఆ సూక్ష్మజీవుల్ని మనం ఈ ఆటోక్లేవ్ అనేటువంటి ఒక పరికరం ద్వారా డెవలప్ చేసి ఆ యొక్క కల్చర్ తీసుకొచ్చి ఆ కల్చర్ని బాగా ఎక్కువ డెవలప్ చేసి దాన్ని ఇనాక్యులేషన్గా దీన్ని కూడా మరలా స్టెరిలైజ్ చేసి దీంట్లో వాడుతూ ఉంటాం. దీనివల్ల మనకి పొలానికి ఎక్కువ ఉపయోగం జరుగుతూ ఉంది. శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటిది కూడా అదేను. ఈ యొక్క బ్యాక్టీరియా లోపించినందువల్లనే ఈ కెమికల్ పదార్థాలు వాడి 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 ఈ బ్యాక్టీరియా అనేది కౌంట్ తగ్గిపోయింది భూమి లోపల. మరలా ఆ కౌంట్ పెంచగలిగితే పాత రోజుల్లో పడినటువంటి పంటలు మనకు పండటానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి మాట. ఈ యొక్క మహిమా గోల్డ్ అనేటువంటిది మనకి ఈ ప్రాసెసింగ్ యూనిట్లో పెట్టిన తర్వాత తయారు చేయడానికి ఒక 15 నుంచి 20 రోజులు పడుతుంది. దీనిలో ఉన్న మాయిశ్చర్ అంతా తొలగించి దాంట్లో ప్రోటీన్స్ అన్నీ చేర్చి ఈ మైక్రోబ్స్ అన్నీ కూడా మరలా ఈ యొక్క మహిమా గోల్డ్ అనేటువంటి ఎరువులోకి చేర్చడం జరుగుతూ ఉంది. ఈ మహిమా గోల్డ్ అనేది వరి, ప్రత్తి, మిరప, కూరగాయల పంటల్లో ఎకరాకు వేసినప్పుడల్లా ఒక 100 నుంచి 120 కిలోల డోసు వాడుకోగలిగితే మనం ఎరువు దోలితే ఏ ఫలితం అయితే ఉంటుందో అలాంటి ఫలితాన్ని దీనివల్ల పొందవచ్చు. కొంతమంది కంపెనీల వాళ్ళు ఏంటంటే ఈ యొక్క బ్యాక్టీరియా నేను చెప్పిన అజోస్పిర్లం, వ్యాము ఇట్లాంటి వాటికి దాన్ని మీడియాగా ఏవో ఒక పనికిరాని పదార్థాలు కలిపి ఇస్తూ ఉంటారు. అలా కాకుండా మేమేం ఎంచుకున్నామంటే ఈ యొక్క మీడియా కూడా మంచిది ఉండాలా, ఈ మీడియా వల్ల కూడా పైరుకి బలం అది రావాలనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ఈ యొక్క మడ్డి తీసుకోవటం జరిగింది. ఈ యొక్క మడ్డిలో సూక్ష్మజీవుల్ని డెవలప్ చేసేటువంటి కాన్సెప్ట్ బాగా ఉన్నది ఒకటి. రెండోది, ఈ ఎరువులు ప్రతి ఎరువులో కూడా మేము బయోసర్రీ అనేటువంటి ఒక పదార్థాన్ని కలుపుతున్నాం. బయోసర్రీ అంటే ఏం లేదు, మనం ఆ గ్యాస్ కోసం ప్రొడక్షన్ చేసేటువంటిది ఉంటుంది. దానిలో ఆవు పేడ, ఆవు యూరిన్ చొప్పించి మాకు ఇక్కడ ఈ యూనిట్లో ఒక 5-6 ఆవులు కూడా ఉన్నాయి. ఈ 5-6 ఆవుల నుంచి వచ్చేటువంటి పేడ, యూరిన్ కూడా అది డైరెక్ట్గా కలిపితే అంత పెద్ద బలం ఉండదనేటువంటి ఒక కాన్సెప్టు కొంతమంది చెప్పినందువల్ల దీన్ని బయోసర్రీగా మార్చి ఆ బయోసర్రీని దీంట్లో ఇనాక్యులేషన్ చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల కూడా ఈ యొక్క ఈ మడ్డి మొత్తం కూడా మొత్తం పేడలాగా మారి పేడ నుంచి ఏదైతే శక్తి సూక్ష్మజీవులు ఉన్నాయో అంత ఫలితం ఈ యొక్క మహిమా గోల్డ్ ఇవ్వగలదని చెప్పి నేను చెప్తా ఉన్నాను. రెండోది, దీనిలో కలిపినటువంటి వేప పిండి వల్ల పైర్లు మొట్టమొదట ఉండేటువంటి దశ కోశస్థ దశ, తర్వాత రెక్కల పురుగు ఆడల్ట్ వస్తుంది. ఆడల్ట్ వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే అది గుడ్లు పెడతా ఉంటుంది. దానికి ఏంటంటే ఒక దాని యొక్క పైరు దాని యొక్క వయసుకు ఉన్నటువంటి దశలో ఒక్కొక్క పురుగు 1000 నుంచి 1500, 3000 వరకు కూడా గుడ్డు పెట్టేటువంటి కొన్ని పురుగులు ఉన్నాయి. ఈ మందు ఎప్పుడైతే భూమి పైన మనం చల్లబడి ఉన్నదో అక్కడ దీంట్లో నుంచి వచ్చేటువంటి రెపెలెంట్, ఆ యొక్క వేప, ఆముదం, కానుగ యొక్క ఆ రెపెలెంట్ వల్ల ఈ చేలో వాలి గుడ్డు పెడదాం అనేటువంటి కాన్సెప్ట్ని అది దాన్ని తొలగించుకుంటుంది. ఎందుకంటే దాని యొక్క సంతానం ఎక్కడ డెవలప్ చేయాలనో హ్యూమన్గా ఏమన్నా కూడా పురుగులకు చాలా బాగా తెలుసు. ఇక్కడేదో నాకు హాని జరిగేది ఉంది అనుకుంటే అది ఇక్కడ ఉండటం అనేది జరగదు. ఎందుకంటే పురుగులు, పక్షులు ఇవన్నీ కూడా చాలా వాటి యొక్క ప్రాణం కోసం చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాయి. కాబట్టి మనకి ఈ వేప వాసన ఎప్పుడైతే తగులుతుందో ఎట్టి పరిస్థితుల్లో కూడా పురుగు అక్కడ గుడ్డు పెట్టడానికి అవకాశం లేదు. అక్కడే మనం సగం విజయం సాధించినట్టు అవుతుంది. రెండోది, ఈ టైంలో ఈ యొక్క వేసంగి టైంలో మాగాణుల్లో ఈ యొక్క రెక్కల పురుగులు, గుడ్లు, పిల్లలు ఎక్కువగా రావటానికి అవకాశం ఉంది కాబట్టి దీన్ని చల్లుకుంటే ఆ యొక్క ఇబ్బంది కూడా చాలా వరకు తగ్గిపోతుంది. తర్వాత మామిడి, బత్తాయి, నిమ్మ రైతులు ఈ ఎరువుని 2 నుంచి 3 కిలోలు మొక్కల మొదళ్లలో వేస్తే ఈ పంటల్లో ఇప్పుడు బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ పండుగ సమస్యను కూడా మనం 90% వరకు నివారణ చేయొచ్చు. పండుగని నివారించడానికి రకరకాలైనటువంటి టెక్నిక్స్, లింగాకర్షణ బుట్టలు, రకరకాలైనటువంటి టెక్నిక్స్, కెమికల్స్ రైతులు విపరీతంగా వాడుతూ ఉన్నారు. ఈ యొక్క మహిమా గోల్డ్ కనుక మనం మామిడి తోటల్లో పాది దగ్గర కనుక వేయగలిగితే ఈ పండుగ సమస్య కూడా మీకు 80-90% నివారణ జరుగుతుంది. తర్వాత మామిడిలో వచ్చేటువంటి పండు ఈగ నివారణ కొరకు NIPHM వారు తయారు చేసినటువంటి వాళ్ళ యొక్క సూత్రాలకు అనుగుణంగా కొన్ని రకాలైనటువంటి లూర్సు రైతు స్థాయిలో తయారు చేసుకునేటువంటి ఒక పద్ధతి వాళ్ళు చెప్పినారు. ఆ పద్ధతి ఎవరన్నా రైతు సోదరులు నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే నేను దానికి కావాల్సినటువంటి ముడి పదార్థాలు, ఆ లింగాకర్షణ లూరు ఎలా తయారు చేసుకోవాలా, ఎలా వాడాలా, ఇది రైతు స్థాయిలో చేసుకునేటువంటి పని. లేదు కాస్ట్ టు కాస్ట్ చేసేయమంటే ఎవరన్నా రైతు సోదరులు 30-40 ఎకరాలు మామిడి తోటలో ఉన్న రైతు సోదరులు ఎవరన్నా నాకు ఫోన్ చేసి చెప్తే వాళ్ళకి మేమైనా తయారు చేసి ఇవ్వగలం. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిందిగా నేను ప్రార్థన చేస్తా ఉన్నాను రైతులకి. ఎందుకంటే ఈ లింగాకర్షణ లూర్లో మగ ఈగ పడుతుంది, ఆడేగని ఇది ఆకర్షించలేదు. ఈ మగ ఈగ అక్కడ ఆడ ఈగ ఉందనేటువంటి ఒక మ్యాటింగ్ టైంలో దానికి ఆకర్షణ అలా ఉంటుంది. వచ్చి మగ ఈగ ఈ లూర్లో పడిన తర్వాత దానికి ఆడ ఎక్కి మ్యాటింగ్ చేయలేకపోతే గుడ్లు పెట్టేటువంటి సామర్థ్యం కానీ, తర్వాత సంతానోత్పత్తి యొక్క ఫలితం బాగా తగ్గుతుంది. కాబట్టి ఈ యొక్క లూరు వాడినందువల్ల ఎంతో కొంత మేలు, మన ప్రమేయం లేకుండా మామిడి పంట పూత దశ నుంచి పంట ఇంటికి వచ్చే లోపల 2 సార్లు లూరు మారిస్తే సరిపోతుంది. ఒక్కొక్క లూరు 25 నుంచి 30 రోజులు దాని యొక్క పూర్తి సామర్థ్యంతో పనిచేస్తుంది. తర్వాత ఈ ఎరువు వాడుకోవటం, ఈ ఎరువు వాడినందువల్ల ఎక్కువ పూత రావడానికి అవకాశం ఉంది. పూత ఎక్కువ కాయగట్టడానికి కూడా ఈ యొక్క ఎరువు పనిచేస్తుంది. ఎందుకంటే మైక్రో న్యూట్రియంట్ అన్నీ సమపాళ్లలో ఉన్నాయి కాబట్టి ఏ చెట్టుకి ఎంత కావాలనో ఏది పోవాలనో ఖచ్చితంగా అందిస్తుంది. కాబట్టి ఈ ఎక్కువ పిందె రావడానికి అవకాశం ఉంది. వచ్చిన పిందె కాయగా మారటానికి దాంట్లో రావాల్సినటువంటి టేస్టు, ఈరోజు మామిడికాయలు ఇక్కడ మనం అమ్మితే మన పక్కోడు కొంటే కిలో 40 రూపాయలు 50 రూపాయలు ఉంటుంది. అదే బయట దేశాలకు కానీ ఇంకొక చోటకి కానీ వెళ్ళినప్పుడు 150 200 కూడా వచ్చేటువంటి సందర్భం ఉంది ఒక కేజీకి రేటు.
దానికి మనం క్వాలిటీ కలిగిన పంట మన దగ్గర ఉన్నప్పుడు మనకి రేటు రావడం జరుగుతూ ఉంది. అట్లాంటి క్వాలిటీ కలిగినటువంటి మామిడి పండ్లు కానీ, జామ పండ్లు కానీ, బత్తాయి కానీ, నిమ్మ కానీ రావాలంటే ఈ యొక్క మహిమా గోల్డ్ అనేటువంటిది. ఎందుకంటే రైతు సోదరులకు ఎరువు వేయడానికి అవకాశమే లేదు, ఎరువు లేవు, పశువులు లేవు, అతను వేద్దామనేటువంటి మనసులో ఉన్నా అవన్నీ లేవు. రెండోది ఏంటంటే ఎక్కడదన్నా మనం ఒక ఎరువు తీసుకొచ్చేస్తే అది భూమిలో సాల్యుబుల్ అవటానికి చాలా టైం తీసుకుంటూ ఉంటుంది. ఎరువును మామూలుగా ముడి ఎరువుగా వేస్తాం, అది సాల్యుబుల్ అవటానికి 2 నెలలు 3 నెలలు టైం పడుతుంది అది పూర్తిగా మొక్క వినియోగించుకోవాలంటే. ఇది అలా కాకుండా వారం 10 రోజుల్లోనే చెట్టు దగ్గరికి వెళ్ళి వేరుల్లోకి వెళ్ళి దీనిలో ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది మొత్తం కూడా మళ్ళీ వేర్ల ద్వారా చెట్టుకెక్కి మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వటానికి అవకాశం ఉన్నటువంటి ఎరువు ఈ యొక్క మహిమా గోల్డ్. దీన్ని మామిడి, జామ, నిమ్మ, బత్తాయి రైతు సోదరులందరూ విరివిగా వాడుకొని ఎక్కువ దిగుబడి, ఎక్కువ క్వాలిటీ కలిగినటువంటి పంట, తక్కువ పురుగుల యొక్క ఎఫెక్ట్ మన చేలో ఉండే విధంగా చేయగలుగుతుంది ఈ యొక్క ఎరువు. దీన్ని రైతు సోదరులు వాడుకొని పూర్తిగా దీని యొక్క ఇదిని పొందవలసిందిగా తెలియజేస్తా ఉన్నాను. రెండోది ఏంటంటే మనోళ్ళు ఎవరో ఒకళ్ళు వచ్చి చెప్పారు, ఏదో ఒకటి చేస్తున్నారు అనేటువంటి వీళ్ళు చెప్పేటువంటి ఈ యొక్క ఈ ప్రకృతి వ్యవసాయానికి కానీ ఆర్గానిక్ వ్యవసాయానికి కానీ ఒక నిబద్ధత లేదు అనేటువంటి ఒక పద్ధతిలో ఉంది. దానికోసమే మేము ఇప్పుడు ఈ ల్యాబ్ పెట్టి మన దాంట్లో ఏ మేరకు ఎన్పీకేలు ఉన్నాయి, ఏ మేరకు మైక్రో న్యూట్రియంట్ ఉన్నాయి, ఏ మేరకు పైర్లకు మేలు చేసేటువంటి సూక్ష్మజీవులు ఉన్నాయి అనేది ప్రతి ఒక్క బ్యాచ్ కూడా టెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఆ టెస్ట్ చేసిన తర్వాతనే ఇది ప్యాకింగ్ అవుతూ ఉంటుంది. ఈ యొక్క ఎరువుని ఏ రైతు సోదరులు సరే ఉన్నది మొత్తం ఆయన కాదు, నేను వీళ్ళు చెప్పేది కూడా కాదనుకొని కొంతమేరకు వాడుకొని చూసినా కూడా మీకు ఆ యొక్క దాంట్లో ఖర్చు తక్కువ, దిగుబడి ఎక్కువ. మన యొక్క మందు యొక్క ఫలితం ఏంటంటే మేము అన్నిట్లాగా యొక్క రేట్లు పెట్టలేదు ఇవి. ఇట్లాంటి ఎరువుని కొంతమంది మార్కెట్లో 2000కు అమ్ముతున్నారు. మొన్న నేను ఒక ఆన్లైన్లో చెక్ చేసి చూసినప్పుడు దీని మాత్రం ఫలితం కూడా లేదు అది. అయినా సరే మేము ఇదంతా కూడా రైతు సోదరులకు అందుబాటులో ఉండాలని చెప్పి అంతా 800 రూపాయల ధరలోనే రైతు సోదరులకు అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మంచి పంట, ఆరోగ్యకరమైనటువంటి పంట. తర్వాత వినియోగదారుడి యొక్క ఫ్రూట్ తిన్నా కూడా మన చేలో కాయని ఆ కాయ కావాలా, రైతు పండించింది కావాలనేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు సోదరులు ఈ యొక్క హార్టికల్చరల్ క్రాప్స్ ఉన్నటువంటి వాళ్ళు విధిగా వీటిని వాడుకొని మేలు పొందవలసిందిగా తెలియజేస్తా ఉన్నాను.